మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
ఈ ఏడాదిలో జరగనున్న లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఈ క్రమంలోనే రాజకీయ పార్టీల మధ్య సీట్ల కేటాయింపుల్లో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకునడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ, ఆర్ఎల్డీల మధ్య పొత్తులు ఓ కొలిక్కి వచ్చాయి. రానున్న లోక్సభ ఎన్నికల్లో తమ దోస్తీ కొనసాగుతుందని ఎస్పీ ఆర్ఎల్డీలు ప్రకటించాయి. ఉత్తరప్రదేశ్లో ఎస్పీ ఆర్ఎల్డీలు ఎన్ని స్థానాల్లో పోటీ చేయనున్నాయి?
దేశంలో సార్వత్రిక సమరానికి సమయం దగ్గర పడుతోంది. రాజకీయ పార్టీలు సైతం అస్త్రశస్త్రాలతో ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. రానున్న లోక్సభ ఎన్నికల్లో అధికార ఎన్డీఏ, విపక్ష కూటమి ఇండియా మధ్యనే ప్రధాన పోటీ ఉండనుందనే విశ్లేషణల నేపథ్యంలో విపక్ష కూటమిలోని పార్టీల మధ్య సీట్ల పంపకాల ప్రక్రియ శరవేగంగా సాగుతోంది. ఇరవై ఎనిమిది విపక్ష పార్టీలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడడమే కాదు, దేశవ్యాప్తంగా తమ కూటమి నుంచి ఉమ్మడి అభ్యర్థిని బరిలో నిలిపేందుకు కసరత్తులో భాగంగా సీట్ల పంపకాలను చేసుకుంటున్నాయి. దేశంలోని అత్యధిక లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో congress, ఎస్సీ, ఆర్ఎల్డీ పార్టీలు విపక్ష కూటమిలో భాగస్వామిగా ఉన్నాయి. ఆయా పార్టీల మధ్య సీట్ల పంపకాలు జరగాల్సి ఉంది. అయితే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ముందుగానే పొత్తుల వ్యవహారాన్ని తేల్చుకుంటున్నాయి విపక్ష కూటమి పార్టీలు. తాజాగా సమాజ్వాదీ, రాష్ట్రీయ లోక్దళ్ పార్టీలు సీట్ల పంపకాల్లో ఒక అవగాహనకు వచ్చాయి. ఈ ఏడాదిలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తమ దోస్తీ కొనసాగుతుందని ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్, ఆర్ఎల్డీ చీఫ్ జయంత్ చౌదరి అధికారికంగా ప్రకటించారు. పొత్తులపై ఇద్దరు నేతలు ట్విట్టర్ ద్వారా తెలిపారు. విజయం కోసం మనమందరం ఏకమవుదామని అఖిలేష్ ట్వీట్ చేశారు. జాతీయ, రాజ్యాంగ విలువలను పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని జయంత్ చౌదరి వెల్లడించారు. అఖిలేష్ యాదవ్ పోస్టును రీట్వీట్ చేశారు. ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా ఎనభై లోక్సభ స్థానాలు ఉన్నాయి. పశ్చిమ యూపీలోని ఏడు స్థానాల్లో ఆర్ఎల్డీ పార్టీ పోటీ చేస్తుందని సీట్ల పంపకాలపై ఒప్పందం కుదిరినట్లు రాష్ట్రీయ లోక్దళ్ నేతలు వెల్లడించారు. ఆర్ఎల్డీకి జాట్ సామాజిక వర్గమే ప్రధాన ఓటు బ్యాంకుగా ఉంది. బిజ్నౌర్, మథుర, ముజఫర్నగర్, అమ్రోహా, మేరఠ్, బాగ్పత్, కైరానాలు జాట్ వర్గం జనాభా ఉన్న ఎక్కువగా ఉంది. ప్రతి ఎన్నికల్లో ఆర్ఎల్డీ ఈ లోక్సభ నియోజకవర్గాల్లో ఆధిపత్యం చాటుకుంటోంది. జయంత్ చౌదరి పార్టీ పోటీ చేసే స్థానాలకు కూడా ఇవే ఉండొచ్చన్న వార్తలొస్తున్నాయి. జయంత్ చౌదరి ఎక్కడి నుంచి పోటీ చేసే అంశాన్ని త్వరలోనే ప్రకటించనున్నట్లు తెలుస్తోంది.
గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ, రాష్ట్రీయ లోక్దళ్ పార్టీలు బరిలో కలిపే దిగాయి. ఎస్పీ నూట పదకొండు, ఆర్ఎల్డీ ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లోనూ ఎస్పీ, బీఎస్పీ, ఆర్ఎల్డీ పార్టీలు కలిసి పోటీ చేశాయి. మధుర, బాగ్పత్, ముజఫర్నగర్ స్థానాల్లో పోటీ చేసిన ఆర్ఎల్డీ ఒక్కచోట కూడా గెలుపొందలేకపోయింది. బహుజన్ సమాజ్ పార్టీకి పది సీట్లు, ఎస్పీ ఐదు పార్లమెంటు స్థానాల్లో విజయం దక్కింది. అయితే ఈసారి రానున్న లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఎస్పీ, ఆర్ఎల్డీలతో బీఎస్పీ జట్టు కట్టడం లేదు. బీఎస్పీ ఈసారి ఒంటరిగానే పోటీ చేస్తుందని ఆ పార్టీ అధినేత్రి మాయావతి స్పష్టం చేశారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి మాయావతి ప్రకటించారు. అయితే యూపీకి సంబంధించిన విపక్ష కూటమిలో ఎస్పీ, ఆర్ఎల్డీలకి మిత్రపక్షమైన మరో party congress ఎన్ని సీట్లలో పోటీ చేస్తుందనే దానిపైనే స్పష్టత రాలేదు. గతంలో congress సమాజ్వాదీ అధినేత అఖిలేష్ల కొన్ని విభేదాలు ఏర్పడ్డాయి. మధ్యప్రదేశ్లో ఎస్పీకి congress party సీట్లు కేటాయించకపోవడమే ఈ వివాదానికి కారణంగా ఉత్తరప్రదేశ్లో ఇందుకు తగిన సమాధానం చెబుతామని కూడా కాంగ్రెస్ను హెచ్చరించింది సమాజ్వాదీ పార్టీ. ఇక ఆర్ఎల్డీ సైతం రాజస్థాన్ ఎన్నికల్లో తమకు ఒక్క సీటు మాత్రమే ఇవ్వడంతో కాంగ్రెస్పై అసహనంతో ఉంది. మధ్యప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందుగానే ఎస్పీకి కొన్ని సీట్లు కేటాయిస్తామని congress నేతలు చెప్పారని, ఆ తర్వాత ఎస్పీకి సీట్లు కేటాయించకుండానే congress ఒంటరిగా బరిలో దిగిందనేది సమాజ్వాదీ పార్టీ ఆరోపణ. అయితే అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. మధ్యప్రదేశ్లో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఆ వివాదం అంతటితో సద్దుమణిగింది. ఇక రాజస్థాన్లో congress తమకు ఒక్క సీటు మాత్రమే కేటాయించిందని మండిపడుతోన్న ఆర్ఎల్డీ రానున్న లోక్సభ ఎన్నికల్లో గణనీయంగా సీట్లు కావాలని డిమాండ్ చేస్తోంది. అయితే రానున్న లోక్సభ ఎన్నికల్లో తాము సీట్లు ఇచ్చే పార్టీ అని ఎస్పీ ప్రకటించడమే కాదు, ఉత్తరప్రదేశ్లో విపక్ష కూటమిలో ఎస్పీనే పెద్దన్న పాత్ర పోషిస్తోంది. లోక్సభ సీట్ల కేటాయింపులో ఎస్పీ నిర్ణయమే ఫైనల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విపక్ష కూటమిలోని అన్ని పార్టీల కంటే ఎస్పీనే యూపీలో బలంగా ఉండడంతో ఆ పార్టీ నిర్ణయమే ఫైనల్ కానున్న నేపథ్యంలో ఎస్పీ, ఆర్ఎల్డీ మధ్య పొత్తు కుదిరిందని ప్రకటించడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. లోక్సభ ఎన్నికల్లో సీట్ల షేరింగ్ విషయంలో అత్యధిక లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ కసరత్తు చివరి దశకు చేరినట్టు తెలుస్తోంది. యూపీలో congress, సమాజ్వాదీ పార్టీ, రాష్ట్రీయ లోక్దళ్ మధ్య పొత్తు ఉన్నప్పటికీ సమాజ్వాదీ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా కీలకంగా వ్యవహరిస్తోంది. విపక్ష ఇండియా కూటమి సీట్ల షేరింగ్లో భాగంగా ఉత్తరప్రదేశ్ నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు లోక్సభ సీట్లను congress ఆశిస్తోంది. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లలో తాము గెలిచిన విషయాన్ని గుర్తు చేస్తోంది. కనీసం ఇరవైకి తగ్గకుండా తమకు సీట్లు కావాలని congress పట్టుబడుతోంది. కాగా ఏప్రిల్ మేలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో యాభై నుంచి అరవై సీట్లలో పోటీ చేయాలని సమాజ్వాదీ పార్టీ పట్టుదలగా ఉంది. కనీసం యాభై సీట్లలో పోటీ అయితే ఖాయమని ఎస్పీ నేతలు చెబుతున్నారు. అయితే విపక్ష ఇండియా కూటమిలో ఉన్న ఈ మూడు భాగస్వామ్య పార్టీలలో తాజాగా తమ మధ్య పొత్తు కుదిరిందని ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్, ఆర్ఎల్డీ అధినేత జయంత్ చౌదరి అధికారికంగా ప్రకటించడంతో రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. విపక్ష కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న congress పార్టీకి యూపీలో సీట్ల కేటాయింపులో ఎస్పీ, ఆర్ఎల్డీ నుంచి ఎలాంటి సహకారం లభిస్తుందనే విషయం సర్వత్రా ఉత్కంఠగా మారింది. అయితే యూపీలో ఎస్పీ, ఆర్ఎల్డీ పార్టీల మధ్య సీట్ల పంపకాల్లో అవగాహన కుదరడంతో congress పార్టీకి సీట్ల పంపకాలు మాత్రమే మిగిలి ఉందని తెలుస్తోంది. ఇప్పుడు congress కు సీట్ల కేటాయింపులో ఎస్పీ, ఆర్ఎల్డీ పార్టీలు గతంలో సీట్ల కేటాయింపులో congress పార్టీ తమకు అన్యాయం చేసిందనే విషయాన్ని మనసులో పెట్టుకుని congress కోరినన్ని సీట్లను ఇచ్చేందుకు అంగీకరిస్తాయా, లేక యూపీలో తాము చెప్పినట్టే వినాలంటూ congress తో విభేదిస్తాయా అనేది ఉత్కంఠగా మారింది. ఏదేమైనా విపక్ష కూటమికి అతిపెద్ద సవాలైన సీట్ల పంపకాల్లో ఆ కూటమి పార్టీలు శరవేగంగా పావులు కదుపుతున్నాయనేది స్పష్టమవుతోంది.
దేశంలోనే అత్యధిక లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ, ఆర్ఎల్డీ పార్టీల మధ్య పొత్తు కుదరడంతో రాజకీయంగా ఆసక్తికర చర్చ జరుగుతోంది. విపక్ష కూటమికి ఎంతో కీలకమైన యూపీలో సీట్ల సర్దుబాటు ఓ కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తోంది.